కృష్ణా డెల్టా శివారు భూములకు సాగునీరు అందించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యం రాజుపేటలో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. బుధవారం రైతు సంఘం నాయకులు రాజుపేటలో సాగునీరు అందని వరి నారుమళ్లను, సాగు భూములను పరిశీలించారు. సాగునీరు అందక నారుమళ్లు బీటలు వారిపోతున్నాయని, నాట్లు ఆలస్యం అవుతున్నాయని అన్నదాతలు వాపోయారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, మండల కార్యదర్శి గుండపనేని సురేష్ మాట్లాడారు. కృష్ణా డెల్టాకు శివారు ప్రాంతం కావడంతో సాగునీరు అందక రైతాంగం ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నదుల్లో సమృద్ధిగా నీరు ఉన్నా పంటల సాగుకు మాత్రం సాగునీరు అందడం లేదని చెప్పారు. కృష్ణా మెయిన్ కెనాల్ తగినంత నీరు వదిలి శివారు ప్రాంత భూములకు అందేలా చర్యలు చేపట్టాలని కోరారు. పంట కాలువల్లో పేరుకుపోయిన గుర్రపుడెక్క, తోడు, చెత్తా చెదారాన్ని తొలగించే చర్యలు కూడా చేపట్టాలని అన్నారు. పెదపాడు మండలంలోని రాజుపేట, వసంతవాడ, గోగుంట, తోటగూడెం, నాయుడుగూడెం తదితర గ్రామాల ఆయకట్టు భూములకు సాగునీటి కొరత లేకుండా చూడాలని, భూములకు దమ్ము చేసుకుని నాట్లు వేసుకునేలా తగినంత నీరు అందేలా కృష్ణా ఏలూరు కాలువకు వదలాలని కోరారు. సాగునీరిచ్చి అన్నదాతలను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతులు, కౌలు రైతులు పాల్గొన్నారు.
ఇక్కడ నారుమడి రైతులు వేశారు. అయితే నీళ్లు వస్తే ఈ పాటికి ఇక్కడ నాట్లన్నీ కూడా పూర్తయి ఉండేవి. సాగునీరు రాక నాట్లు పడక అన్నదాతలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే కృష్ణా వాటర్ రావాల్సిన అవసరం ఉంది. అంటే కృష్ణా మెయిన్ కెనాల్ నుంచి పెరికీడు నుంచి ఇక్కడ మెయిన్ కెనాల్గా వాటర్ రావాల్సిన అవసరం ఉంది. అయితే గత నీళ్లు విడుదల చేశారని చెప్పారు, కానీ శివారు ప్రాంత ఆయకట్టుగా ఉన్న ఈ భూములకి సాగునీరు అందకపోవడం వల్ల నాట్లేని పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ నారు కూడా ఎదిగి కాస్త ఊడ్చుకోవడానికి అవకాశం ఉన్నా సరే ఆ రకంగా దమ్ములు చేసుకోవడానికి కూడా నీళ్లు అందుబాటులో లేక అన్నదాతలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉన్నది. అయితే పట్టిసీమ ద్వారా సాగునీరు ఇస్తామని చెప్పేసి వాళ్ళ ప్రభుత్వం చెప్పింది. అయితే మనం భారీ వర్షాలు కురవడంతో పట్టిసీమ ఎత్తిపోతల పథకం సంబంధించిన మోటార్లు ఆపారు. అయితే మళ్ళీ స్టార్ట్ చేశారు. అయితే నీరంతా కూడా ఈ శివారు ప్రాంతం రావడానికి చాలా టైం పట్టే అవకాశం పరిస్థితి కూడా కనపడతా ఉన్నది. అయితే చాలా చోట్ల కాలువలు బాగు చేయక గుణపడెక్కతో వీటితో కూడా నిండిపోవడం కూడా నీరు పారుదల సక్రమంగా ఉండే పరిస్థితి కూడా కనిపించడం లేదు. కాబట్టి ఇవాళ ఈ నాట్లు పూర్తి అవ్వాలంటే సమృద్ధిగా నీరు ఉంటేనే నాట్లు పూర్తయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని ఆలస్యం చేయకుండా ఈ శివారు ప్రాంత ఆయకట్టుకి సాగునీరు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కాబట్టి పెదపాడు మండలంలో మొత్తం అంతా కూడా కృష్ణా ఆయకట్టు పరిధిలోనే ఉన్నది. ఈ కృష్ణా ఆయకట్టు పరిధిలో దెందులూరు నియోజకవర్గంలో యాభై ఎనిమిది వేల ఎకరాలు ఉంటే అత్యధిక భాగం ముప్పై వేల ఎకరాలకు పైగా దెందులూరు మండలంలోనే ఉన్నది. కాబట్టి దెందులూరు మండలంలో నాట్లు ఆలస్యమయ్యే పరిస్థితి కనపడతా ఉన్నది. పెదపాడు మండలంలో నాట్లు ఆలస్యమయ్యే పరిస్థితి కనపడతా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం స్పందించి ఈ శివారు ప్రాంత ఆయకట్టుకి సక్రమంగా సాగునీరు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున, రైతుల తరఫున ప్రభుత్వాన్ని, అధికారులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇప్పటికైనా, ఎందుకంటే నీళ్లు ఆలస్యమైతే, పంట సాగు ఆలస్యమైతే రేపు మళ్ళీ తుఫాన్లకు దొరికి నష్టపోయే పరిస్థితి కూడా ఉంటుంది. అంటే సాగుకి వెనకాల ముప్పుకి ముందు, నష్టానికి ముందు అన్నట్టుగానే ఇక్కడ రైతుల తయారు పరిస్థితి తయారయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చర్యలు తీసుకుని ఈ శివారు ప్రాంత భూములకి సాగునీరు వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని, జలవనరుల శాఖ అధికారులు కూడా స్పందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.